హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Success పొందాలంటే పాటించవలసిన కొన్ని Tips చూద్దాం. ఫస్ట్ పాయింట్, స్పష్టమైన లక్ష్యం. ఏ రంగంలోనైనా మన టార్గెట్ అనేది స్పష్టంగా ఉండాలి. లక్ష్యం లేకుండా ప్రయాణం ఉండదు. పులి వేటాడేటప్పుడు గుంపు మీద డైరెక్ట్గా అటాక్ చేయదు. ఒక్కదానినే సెలెక్ట్ చేస్తుంది. దొరికేంత వరకు దానినే వెంబడిస్తుంది. మధ్యలో వేరే దాని మీదకు కాన్సన్ట్రేషన్ అసలుకి పోనివ్వదు. సెకండ్ పాయింట్, చిన్న స్టెప్స్తో స్టార్ట్ చేయండి. పెద్ద Success అనేది ఒక్క రోజులో రాదు. ఎలా అంటే, సపోజ్ ఒక వ్యక్తి ఒక రోజుకి కేజీ రైస్ తింటున్నాడు అనుకుందాం. అలా ముప్పై రోజుల్లో ముప్పై కేజీల రైస్ తినగలుగుతాడు. అదే ముప్పై కేజీల రైస్ని ఒక్క రోజులోనే తినలేడు కదా. Third point, discipline greater than motivation. Motivation తాత్కాలికం. ఇది ఎలా ఉంటుందంటే పాల మీద పొంగులాగా విన్నంతసేపు నా అంతటోడు లేడు అనిపిస్తుంది. అటువైపు తిరగగానే బెలూన్లో గాలిపోయినట్టు చప్పబడిపోతారు. కాబట్టి డిసిప్లైన్ ఉంటే Success పర్మనెంట్. ఫోర్త్ పాయింట్, ఫెయిల్యూర్ని చూసి భయపడొద్దు. అది ఒక పాఠం అంతే. ఓడిపోతే కాదు, నేర్చుకోకపోతేనే ఓటమి. ఫ్రెండ్స్, ఇక్కడ ఆకాశం నుండి ఊడిపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. చేయి, ప్రాక్టీస్ చేయి. Practice makes man perfect. Fifth point, టైంను గౌరవించండి. టైం తిరిగి రాదు. టైం తిరిగి రాదు. రోజుకు ఇరవై నాలుగు గంటలు Success పొందిన వాడికి, Success పొందని వాడికి ఇద్దరికీ ఒకటే. దాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు తమ టార్గెట్ను రీచ్ అవుతారు. సిక్స్త్ పాయింట్, నెగిటివ్ వాళ్లకు దూరంగా ఉండండి. ఈ విషయంలో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మనసుతో మాట్లాడి పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళను మాత్రమే నమ్మండి. మసిపూసి మారేడికాయ చేసే వాళ్ళను అస్సలు నమ్మవద్దు. సెవెంత్ పాయింట్, రోజు నేర్చుకుంటూ ఉండండి. రోజు కొత్తది నేర్చుకుంటే నీలో మార్పు నీకే అర్థమవుతుంది. కాబట్టి బావిలో కప్పలాగా ఆ బావి ప్రపంచం అనుకోవద్దు, అదే స్వర్గం అనుకోవద్దు. బయటికి రా, ప్రపంచం ఎలా పరిగెడుతుందో చూడండి బాస్. ఎయిత్ పాయింట్, ఓర్పు అండ్ నిరంతర ప్రయత్నం. Success ఆలస్యంగా రావచ్చు, కానీ ఖచ్చితంగా వస్తుంది. ఎలా అంటారా? ఒక విత్తనం భూమిలో నాటి నీరు పోయగానే రాత్రికి రాత్రే పెద్దదైపోయి తెల్లారేసరికి కాయలు కాయాలి అంటే కుదరదు. కాబట్టి మన లక్ష్యం చేరే వరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఫ్రెండ్స్, వాళ్ళు వీళ్ళు చెబితే పొంగిపోయి మోటివేట్ అయినప్పటికీ అది క్షణకాలం మాత్రమే. మార్పు అనేది నీలో మొదలై ఆ సక్సెస్కు రోడ్డు నీవు వేసుకుంటూ వెళ్తేనే నీవు Success పొందగలవు. ఒక హార్స్కి వాటర్ తాపించాలంటే మనం బలవంతంగా తాపించలేం కదా, దానంతటా అదే తాగాల్సిందే. కాబట్టి మీలో మార్పు వస్తే మీరు ఏదైనా సాధించగలరు. Okay friends, thank you for listening.